అయ్యా చంద్రబాబు గారు ఈ రెండెకరాల పదిహేడు సెంట్లకు సంబంధించి వీటి విలువెంత అని చెప్పి నేను ఇక్కడ అడిగా ఎంతవాటి దాదాపుగా ఈ రెండెకరాల పదిహేడు రెండెకరాల పదిహేడు సెంట్లు వీళ్ళు ఇల్లు కట్టుకుని ఏదైతే ఉంటా ఉన్నారో కరెంటు మార్కెట్ విలువ దాదాపుగా నూట యాభై కోట్లు పై కోట నూట యాభై కోట్ల పై ఈ ప్రాపర్టీకి ప్రైవేట్ వ్యక్తులు దీంట్లోకి ఎంటర్ అయ్యారు రెండు వేల పదహారులో అంటే అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే రెండు వేల పదహారులో ఒక పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరం డేటెడ్గా రెండు వేల పదహారులో ఒక ఫేక్ సొసైటీ పెట్టడం జరిగింది తప్పుడు డాక్యుమెంట్లతో రెండు వేల పదహారులో నైన్టీన్ ఎయిటీ వన్ పంతొమ్మిది వందల ఎనభై ఒక ఎనభై ఒకటి డేట్తో ఒక తప్పుడు సొసైటీ క్రియేట్ చేసి మొత్తం డాక్యుమెంటేషన్ అంతా కూడా ఈ నూట యాభై కోట్ల ప్రాపర్టీని కాజేయడం కోసం అడుగులు పడ్డాయి వీరందరూ చంద్రబాబు నాయుడుతో సన్నిహితులు నారా లోకేష్ గారి ఇన్వాల్వ్మెంట్ లోకల్ ఎంపీ కేశినేని చిన్ని పూర్తిగా పూర్తిగా ఇన్వాల్వ్ అయి ఉన్నారు ఇక్కడ కార్పొరేటర్ కూడా జనసేన పార్టీకి సంబంధించిన కార్పొరేటర్ కూడా ఒక ఆయన ఆ జనసేన కార్పొరేటర్ సంబంధించిన బ్రదర్ వాళ్ళ బ్రదర్ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడు ఇంతమంది కలిసి అధికార దుర్వినియోగం అనేది ఎలా ఉంటుంది అన్నదానికి నిదర్శనం ఇది ఒకవైపున కేసులున్నాయి సుప్రీంకోర్టులో కేసు జరుగుతూ ఉంది డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు వీళ్ళకి వెసులుబాటు ఉంది మరోవైపున ఆ కేసు అక్కడ కొనసాగుతా ఉండగానే రెండు వందల మంది పై పోలీసులు ఇక్కడికి వచ్చి ఏకంగా ఈ పోలీసులు ఈ అన్యాయస్తులకు మద్దతు ఇస్తూ బుల్ పెట్టి పేదలను తరగతి వాళ్ళను రోడ్డు పాలు చేసిన కట్ల ఇది నేను అడుగుతా ఉన్నాను ఇక్కడే ఈ రెండెకరాల పదిహేడు సెట్లలో దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అంటే రెండు వేల ఒకటి పై నుంచి రెండు వేల ఒకటి ముందు నుంచి ఇరవై ఐదు సంవత్సరాలుగా వీళ్ళు ఇక్కడ నివాసం ఉంటా ఉన్నారు ఇందులో చాలా మంది ఇల్లు కట్టుకున్నారు ఇందులో చాలా మంది ఇల్లు కట్టుకున్నారు ఈ ఇంటికి సంబంధించి ఇళ్లకు సంబంధించి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్స్ ఇచ్చినారు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ కార్పొరేషన్ వారు బిల్డింగ్ ప్లాన్స్ అప్రూవల్ ఇచ్చినారు ఈ ఇళ్లకు కరెంట్ కనెక్షన్ ఇచ్చినారు డ్రైనేజ్ కనెక్షన్ ఇచ్చినారు ఈ ఇంటికి అన్ని రకాల అనుమతులతో పాటు ప్లాన్ అప్రూవల్ చేసి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు వీళ్ళు ఇల్లు కట్టుకుంటా ఉంటే ఇళ్ళకు కూడా ప్లాన్ అప్రూవల్ శాంక్షన్ చేసి స్టాంప్ ఇచ్చినారు మరోవైపున బ్యాంకులు బ్యాంకు బ్యాంకుల వాళ్ళు వాళ్ళ డ్యూటెలిజెన్స్ పూర్తి చేసి వీళ్ళందరికీ లోన్లు కూడా ఇచ్చారు ఇక్కడ ఉన్న వాళ్ళు దాదాపుగా ఒక్కొక్కరు ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షల రూపాయల పైన ప్లాన్స్ ఎలా ఇచ్చారో అని అడుగుతా ఉన్నా స్థలాలు వేరొకరివే అయితే ఈ ఇళ్లకు కరెంటు డ్రైనేజు ఇతర కనెక్షన్స్ అన్ని ఎలా ఇచ్చారో అని అడుగుతా ఉన్నా వేరొకరిదే ఈ స్థలం అయితే వీటికి ఇక్కడ ఉన్న వాళ్లకు బ్యాంకు లోన్ ఎలా ఇచ్చారో అడుగుతా ఉన్నా రిజిస్ట్రేషన్ చేశారు బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్స్ ఇచ్చారు అన్ని రకాల పర్మిషన్స్ ఇచ్చినారు చివరికి వీరికి బ్యాంకులు వాళ్ళు లోన్లు కూడా ఇచ్చాయి వాళ్ళ డ్యూటీ పూర్తి చేసి మన ఇన్ని సవ్యంగా ఉన్నప్పుడు ఇది ఏ రకంగా గవర్నమెంట్ ముందుకొచ్చి వీళ్ళకి ఎటువంటి న్యాయం చేయాలి అని కనీసం ఆలోచన కూడా లేకుండా ఎటువంటి ముందస్తు నోటీసు కూడా ఇవ్వకుండా వీళ్ళు వీళ్ళ ఇళ్లలో ఉండగానే రెండు వందల మంది పోలీసులపై చిరుకు వచ్చి ప్రైవేట్ వ్యక్తులకు మద్దతు ఇస్తూ పెట్టి జేసీబీలు పెట్టి బుల్డోజర్లు పెట్టి ఏకంగా బిల్డింగ్లు పక్కన కొట్టడం జరిగింది